Hi friends, welcome to my channel Pavani Reels. నేనైతే నిన్నను ఒక నామకరణం ఫంక్షన్కి అటెండ్ అయ్యాను. ఆ విశేషాలను అయితే ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఈ ఫంక్షన్ కోసం ఎలా రెడీ అయ్యానో చూసేయండి. లాస్ట్ ఇయర్ బర్త్డే కోసం తీసుకున్న హాఫ్ సారీ వేసేసుకున్నాను. ఇది నా కొత్త హ్యాండ్ బ్యాగ్, ఒక గిఫ్ట్ ఇచ్చారు, నాకు చాలా బాగా నచ్చింది. ఇక నామకరణం ఫంక్షన్ విశేషాలని చూద్దామా. ఫంక్షన్ ఎవరిదంటే మా వారి మేనత్త మనవరాలి వాళ్ళ పాప నామకరణం అనమాట. ఇక్కడ చూడండి, పాపకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు పెట్టిన సారే. ఇక్కడ ఏమేమి కనిపిస్తున్నాయంటే పాలబుడ్డి, పౌడర్ బాక్స్, తిలకం, కడియాలు, చిన్న బింది, బకెట్, స్పూన్, ఊయల, ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి. పక్కన ప్లేట్లో చూడండి పట్టీలు ఇంకా బంగారం గోకుర్లు ఉన్నాయి. ఇవైతే ఒకటి అమ్మమ్మ, ఇంకోటి పాప వాళ్ళ తాతమ్మ చేయించారనుకుంటా. ఇటువైపు అంతా అమ్మమ్మ వాళ్ళు పెట్టిన సారే ఉంది. అటువైపు పాపకి నాన్నమ్మ వాళ్ళు పెట్టిన సారీ ఉంది. పాప నామకరణం అయితే అయిపోయింది. హారతిని కూడా ఇచ్చేస్తున్నారు. పాట అయితే పాడుతున్నారు, కాకపోతే మైక్ దగ్గరగా లేకపోవడం వల్ల వినపడట్లేదు. మరి నామకరణం అయిపోయిందిగా, మరి నేమ్ ఏంటంటే నెక్స్ట్ నేమ్ రివీలింగ్లో చూద్దాము. ఇక్కడైతే నామకరణం హారతితో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చిన చుట్టాలందరూ ఏం చేస్తున్నారో చూద్దామా. చాలా రోజులు కలుసుకున్నారుగా, అందరూ బిజీగా మాట్లాడేసుకుంటున్నారు. ఇక్కడ కనిపిస్తుందిగా రేషు, బేబీ వాళ్ళ పిన్ని. మెరూన్ డ్రెస్ రోహిణి వదిన నాకు వీడియోకి హెల్ప్ చేశారు. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది బేబీ వాళ్ళ తాతయ్య. స్నాక్ అయితే మంచూరియా, దాంతోపాటు తర్బూజ్, ఫ్రూట్ జ్యూస్ పెట్టారు. బ్లాక్ టీషర్ట్ అయితే మా చిన్న మరిది. ఆ బ్లూ కలర్ బ్యాగ్ పట్టుకున్నది మా నాన్నగారు. ఇంకా వాళ్ళంతా రిలేషన్స్. ఆ బ్యాగ్ ఉన్న మా అమ్మగారు, చిన్నత్తయ్యలు అందరూ చక్కగా మాట్లాడేసుకుంటున్నారు. ఇప్పుడు కనిపిస్తుంది బేబీ వాళ్ళ చిన్న అమ్మమ్మ. వచ్చిన పేరెంటాలకి బొట్టు పెట్టి చందనం రాస్తున్నారు. ఇప్పుడు నేమ్ రివీలింగ్ సెషన్. నేమ్ ఎలా ఉందో మీరే చెప్పండి.
B B and the కొట్టాలి. And the second letter A A A. And the third letter H H H. Next letter I I I. And the next letter A A Yeah. And the next letter. R. Clap. And the next letter A. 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 The last letter J.
Baby name Vahira Raj. Name ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నాకైతే నేమ్ స్పెషల్గా అనిపించింది. Vahira Raj name with Vahira Raj. Vahira Raj camera వైపు ఎంత క్యూట్గా చూస్తుందో చూడండి. వహీరా రాజ్ క్యూట్ క్యూట్ కాళ్ళకి బంగారం పట్టీలు కూడా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వహీరా రాజ్తో వాళ్ళ mummy daddy small dance performance.
Rice రావట్లేదు, స్మోక్ రావట్లేదు. ఇప్పుడు బాగుంది.
ఆ next cake cutting. Vahira Raj cake భలే ఉంది కదా.
కెమెరా చూడొద్దు మేడం, మీరు
ఇప్పుడు స్టేజ్ పై ఉయ్యాలను అరేంజ్ చేశారు, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఉయ్యాల్లో వేసే ప్రోగ్రాం. ఉయ్యాల కిందనైతే స్వీట్స్ శనగలు పెట్టారు. నెక్స్ట్ ఉయ్యాల్లో వహీరా రాజ్ని పడుకోబెట్టారు, అప్పుడే పడుకోపోయింది కూడా. ఈ ఉయ్యాల్లో వేయడం అయిన తర్వాత ఫోటో సెషన్, తర్వాత లంచ్. లంచ్ తర్వాత మేమేం చేసామంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫంక్షన్ వైజాగ్లో. మేము ఈ ఫంక్షన్కి టెక్కలి నుంచి మార్నింగ్ కార్లో బయలుదేరాము. ఈవినింగ్ రిటర్న్ అయ్యేటప్పుడు బెల్లం గణపతి వినాయకుడిని దర్శనం చేసుకున్నాము. ఇది చాలా మహిమాన్వితమైన గుడి. ఇక్కడ వినాయకునికి బెల్లం సమర్పించి మొక్కుకుంటే మనం కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. బెల్లంతో పాటు గరికపూసల్ని కూడా ఇక్కడ వినాయకుడికి సమర్పిస్తున్నారు. గుడికి వెళ్ళే తోవలోనే బెల్లం ఇంకా గరికపూసలు అమ్మే షాపులు చాలా ఉన్నాయి.
ఈ టెంపుల్ని నేను విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇది వైజాగ్లో ఎక్కడుందంటే కృష్ణనగర్ జాలారిపేట కొత్త అగ్రహారం దగ్గర ఉంది. మనం భక్తితో ఈ గణపతిని తలుచుకొని మన కోరిక తీరిన తర్వాత ఇంత బెల్లం సమర్పిస్తామని మొక్కుకుని భక్తులు కోరిన కోరికలు తీరిన తర్వాత మొక్కుకున్నంత బెల్లాన్ని ఇక్కడ సమర్పిస్తారు. అయితే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయంట. ఇంత మంచి గుడిని విజిట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. గుడి కూడా చాలా బాగుంది. మనం టెంపుల్కి బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. ఇదైతే యాక్చువల్గా ఒక శివాలయం. రాను రాను బెల్లం వినాయకుడి ప్రాధాన్యత పెరిగి ఆ పేరే ఈ గుడికి వచ్చింది. ఇక్కడ చాలామంది పూజ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ మధ్యలోంచి కనిపిస్తున్నదే బెల్లం వినాయక స్వామి. పక్కన శివుని దర్శనం దొరుకుతుంది. ఇక్కడ ఫొటోస్, కెమెరాస్ అలౌ లేవంట. ఇక్కడ నుంచి నేను మరి షూట్ చేయలేదు. తర్వాత పూజ అయితే చాలా బాగా జరిపించారు. ఈ గుడిని విజిట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఈసారి వైజాగ్ వెళ్ళినప్పుడు వీలుంటే దర్శనం చేసుకోండి. ఫ్రెండ్స్, ఇదండి నేను వెళ్ళిన నామకరణం ఫంక్షన్ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching. Bye bye.